శ్రమలు అవి వ్యర్థమైనవి కావు. దేవుడు ఇంకా గొప్ప బహుమానాలు మనకు ఇవ్వాలనే ఈ కష్టాలు మన మీదకు పంపిస్తూ ఉన్నాడు. వాటిని చూసి విశ్వాసి కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లిస్తూ ఉన్నాడంటే, దేవుడు ఇంకా శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ గ్రూప్లో గొప్ప క్రైస్తవ వీరులు మనకు కనిపిస్తూ ఉన్నారు. అబ్రహాము చూడండి. అబ్రహాముకు ఎన్నో సంవత్సరాలు వాగ్దానము చేసిన తర్వాత దేవుడు ఆయనకు ఇస్సాకును ఇచ్చాడు. ఒక్కగానొక్క కుమారుణ్ణి ఇచ్చాడు. అబ్రహాము ఎంతో సంతోషపడ్డాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క కుమారుడు, అతని ద్వారా నా వంశము నిలబడుతుంది, అతని ద్వారా ఒక గొప్ప సంతానము దేవుడు నాకు ఇవ్వబోతూ ఉన్నాడు అని ఇస్సాకును బట్టి అబ్రహాము ఎంతో సంతోషపడ్డాడు. అయితే దేవుడు ఒకరోజు ఆయన్ని పరీక్ష చేశాడు. అబ్రహామా, నీ ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును నా కోసము మోరియా పర్వతం మీదకు తీసుకొని వెళ్ళి దహన బలిగా అర్పించు అన్నాడు. అబ్రహాము ఎంతో బాధపడి ఉంటాడు ఆ రోజు. ఇదిగో దేవుడు ఎన్నో సంవత్సరములు తరువాత, ఎన్నో సంవత్సరముల నిరీక్షణ తరువాత ఒక కుమారుణ్ణి ఇస్తే, అదే కుమారుణ్ణి నాకు అర్పించు అని అడుగుతున్నాడు ఏంటి అని ఆయన ఎంతో బాధపడి ఉంటాడు. అయితే ఆయన ఏమనుకున్నాడు? ఇదిగో దేవుని బహుమానాలు కాదు, నాకు దేవుడు ముఖ్యం. నేను దేవుడు ఇచ్చే వాటికంటే దేవుణ్ణి నేను ప్రేమించాలి అనుకున్నాడు. మోరియా పర్వతం మీదకు వెళ్ళి ఇస్సాకును ఆయన అర్పించడానికి కత్తి ఎత్తినప్పుడు దేవుడు తన దూతను పంపి ఆపే, ఇదిగో అబ్రహామా ఆపు అని ఆయన్ని ఆపటం జరిగింది. ఆ పరీక్షలో ఆయన పాస్ అయ్యాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. యోబును చూడండి. యోబు సమస్తాన్ని కోల్పోయాడు. తన కుమారులను కుమార్తెలను కోల్పోయాడు. తన ఆస్తులను కోల్పోయాడు. తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడు. ఎంతో దీన స్థితిలో తన శరీరం మీద ఉన్నటువంటి పుండ్లను చూసుకుంటూ ఎంతో రోదన చేస్తూ ఉన్నాడు.
ఆయన భార్య ఏమంది? దేవుడు నీ అన్ని లాగేసుకున్నాడు కదయ్యా, దేవుణ్ణి కాసేపు తిట్టి కాసేపు దూషించి చచ్చిపోవయా అని ఆమె అంది. ఆ పరీక్షలో ఆమె ఫెయిల్ అయ్యింది. అయితే యోబు ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను అన్నాడు. దేవుడు నన్ను చంపివేసినా సరే ఆయనను నేను విడిచిపెట్టను అన్నాడు. యోబు యొక్క విశ్వాసాన్ని మీరు చూడండి. సమస్తమును కోల్పోయిన పరిస్థితిలో కూడా ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనం చూస్తూ ఉన్నాం. దానియేలును చూడండి. బబులోను దేశములో ఆయనకు ఆ బబులోనీయులు వార్నింగ్ ఇచ్చారు. ఏంటి నువ్వు యెహోవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావని మాకు తెలిసింది, ఆయనకు ప్రార్థన చేస్తున్నావని మాకు సమాచారం అందింది. నువ్వు ఈ బబులోను దేవతలను మాత్రమే నువ్వు పూజించాలి, ఇంకా ఎవరిని నువ్వు పూజించటానికి వీలు లేదు, ఎవరికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి వీలు లేదు అని ఆయనకి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇది దానియేలు గారు ఏం చేశాడంటే ఆ వార్నింగులకు ఆయన భయపడలేదు. ఆయన దేవునికి ప్రతిరోజు యెరూషలేము వైపు కిటికీలు తెరిచి మరీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. ఆయన్ను తీసుకొని వెళ్ళి ఆ యొక్క సింహముల బోనులో పడవేసిన ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉన్నాడు. హిజ్కియాను చూడండి. రెండో దినవృత్తాంతంలో గ్రంథం 32వ అధ్యాయం 31వ వచనంలో మనం చదువుతాం. దేవుడు ఆయనను పరిశోధించాడు. ఆయన హృదయములో ఏముందో అని దేవుడు ఆయన్ని పరిశోధించాడంట. అయితే హిజ్కియా ఆ పరీక్షకు నిలబడ్డాడు. హబక్కూకును చూడండి. హబక్కూకు అన్ని సందర్భాలలో ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. హబక్కూకు ఏమని రాశాడు? అంజూరపు చెట్లు పూయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా, ఒలీవల చెట్లు కాయలు కాయకపోయినా, పంటలోని ఆ యొక్క చేనులో ఉన్నటువంటి పంట మరి పైరుకు రాకపోయినా, అదే విధముగా గొర్రెల దొడ్డెలో లేకపోయినా, సాలలో పశువులు లేకపోయినా నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన దేవుని యందు సంతోషించెదను అని ఆయన అంటా ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ అంజూరపు చెట్లు, ద్రాక్ష చెట్లు, ఒలీవ చెట్లు, ఈ పంటలు, పైరులు, గొర్రెలు, పశువులు ఇవన్నీ కాదు, అవన్నీ పోయినా సరే నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అని హబక్కూకు గారు అంటా ఉన్నాడు. ఎందుకంటే ఈ లోక సంబంధమైనవి ముఖ్యం కాదు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తే ఇవ్వచ్చు, మిమ్మలను ఆయన ఆశీర్వదిస్తే ఆశీర్వదించవచ్చు. వాటిని బట్టి మీరు దేవుణ్ణి స్తుతించండి. అయితే వాటి ఆధారముగా అవి లేనప్పుడు మరి మీ యొక్క జీవితాల్లో స్తుతులు లేకపోతే మరి దేవుడు ఎంతో బాధపడతాడు. ఎందుకంటే ఆ యొక్క మార్గము ద్వారా, విశ్వాస మార్గము ద్వారా దేవుడు ఈ లోక సంబంధమైన వాటి నుండి మన దృష్టిని మళ్లించటానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మన దగ్గర ఉన్నటువంటి సమృద్ధి కరిగిపోయినప్పుడు కూడా మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. యోహాను సువార్త 6వ అధ్యాయంలో మనం చదువుతాం. అక్కడ యేసు ప్రభువు ఆయన బోధ చేసిన తరువాత అనేక వేల మందికి ఆకలితో ఉన్నారు. ఏమి తినాలో ఎవరికి తెలియని పరిస్థితి ఉంది. వారిని ఆకలితో పంపించి వేయటం యేసు ప్రభువుకు ఇష్టం లేదు. ఆయన ఫిలిప్పును అడిగాడు. ఫిలిప్పు ఏం చేద్దామయ్యా అని అడిగాడు. ఫిలిప్పు ఏమన్నాడు? అయ్యా, మన దగ్గర 200 దేనారాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ 200 దేనారాలతో మనం ఎంతమందికని భోజనం పెడతాం? మరి ఇది ఎవరికి సరిపోవయ్యా అన్నాడు. అక్కడ యోహాను సువార్తలో యోహాను గారు ఏమని రాశాడంటే, యేసు ప్రభువు ఆయన చేయదలిచినది ఎరిగియుండియు ఫిలిప్పును పరీక్షించడానికి ఆ ప్రశ్న అడిగాడంట. ఆయన నేను అద్భుతం చేయాలి అని నిర్ణయించుకున్నాడు.
అయితే ఫిలిప్పును టెస్ట్ చేద్దాం, ఫిలిప్పు ఏమంటాడో చూద్దామని ఫిలిప్పుకు ఆ ప్రశ్న వేశాడు. అయితే ఫిలిప్పు, ప్రభువా, మరి 200 దేనారాలు మాత్రమే ఉన్నాయి, ఇవి పనికిరావయ్యా అని అతడు చెప్పాడు. ఈ లోక సంబంధమైన రిసోర్సెస్ మనకి పనికి రావు. దేవుని యొక్క అద్భుత కార్యం చేయాలి. ఫిలిప్పు యొక్క దృష్టి ఆ డబ్బు మీదే ఉంది. మనం కూడా అదే పొరపాటు చేస్తాం. ఒక కాన్ఫరెన్స్ పెట్టాలి, ఒక సువార్త సభలు పెట్టాలి, అయితే మరి నా దగ్గర 2 లక్షలు ఉన్నాయా అని మనం చూసుకుంటాం తప్ప, ఇదిగో దేవుని యొక్క కార్యం ఇక్కడ జరుగుతుందా, దేవుని యొక్క అద్భుత కార్యాలు జరుగుతున్నాయా లేదా అని మనము ఆలోచించాం. దేవుడు కొన్నిసార్లు మన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క లోక సంబంధమైన వనరులు చాలకుండా ఆయన చేస్తాడు. 200 దేనారాలు సరిపోవు, అయినప్పటికీ దేవుడు అద్భుత కార్యం చేశాడు. మనం కూడా ఈరోజు అదే పరిస్థితుల్లో ఉంటాం. మన దగ్గర డబ్బు లేదు అని మనం విచారిస్తూ ఉంటాం. నా దగ్గర ఎంతే ఉంది, నేను ఎలా చేయాలనుకుంటా. అయితే దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నీ డబ్బు మీద నువ్వు దృష్టి పెట్టబాకు, నీ డబ్బు కాదు నాకు కావాల్సింది, నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నన్ను వెంబడిస్తే నేను గొప్ప కార్యాలు చేస్తాను అని ఆయన అంటూ ఉన్నాడు. మోషేను మీరు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం 11వ అధ్యాయంలో. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను. ఈ మోషే ఐగుప్తు ధనము కాదు, ఐగుప్తు ధనముతో నేను దేవుని కార్యాలు చేయలేను, నాకు క్రీస్తు విషయమైన నింద అది గొప్ప భాగ్యమని ఆ యొక్క ఐగుప్తులో ఉన్నటువంటి అల్ప భోగములను ఆయన వదిలివేసి దేవుని ప్రజలతో శ్రమయే మేలని ఆయన యోచించాడు అని మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఆయన జీవితంలో ఉన్నటువంటి సుఖాలను తీసివేసి ఆయనను ఆశీర్వదించాడు.
కాబట్టి ఈ లోక సంబంధమైన మనకి వస్తేనే ఆశీర్వాదం అని మనం అనుకోకూడదు. ఈ యొక్క కష్టాలు మనకు వచ్చినప్పుడు ఆ కష్టాలు మరి అవి వ్యర్థమైనవి కాదు. అపోస్తలుడైన పౌలు గారు దానికి మంచి నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. రోమాపత్రికలో మీరు చూడండి, 5వ అధ్యాయంలో ఆయన ఏమంటా ఉన్నాడు? అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగించునని ఎరిగి మా శ్రమలయందు అతిశయపడుదుము. ఈ నిరీక్షణ మములను సిగ్గుపరచదు. మన హృదయములలో కుమ్మరించబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన యందు అది కుమ్మరించబడి ఉంది అని ఆయన అంటా ఉన్నాడు. ఆర్డర్ మీరు చూడండి. శ్రమ అనేది అది వ్యర్థమైపోవటం లేదు. శ్రమ ఓర్పును కలిగిస్తూ ఉంది, ఓర్పు పరీక్షను కలిగిస్తూ ఉంది, పరీక్ష నిరీక్షణను కలిగిస్తూ ఉంది. ఆ నిరీక్షణ మనకు అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మ ద్వారా మన హృదయములలో దేవుని ప్రేమను కుమ్మరిస్తూ ఉంది. కాబట్టి శ్రమను చూసి దేవుణ్ణి విమర్శించబాకు, గొప్ప మేలులు రాబోతూ ఉన్నాయి. ఆ శ్రమ చివరకు పరిశుద్ధాత్ముడు మీ హృదయములలో దేవుని ప్రేమను నింపే పరిస్థితి కలుగుతుంది. అదే విధముగా దైవిక మహిమను దానికోసము ఎదురు చూసేటటువంటి వారిగా కూడా మీరు తయారవుతారు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో ఆయన రాశాడు, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచు ఉన్నాడు. క్షణమాత్రముండు ఈ యొక్క శ్రమ కాదు కానీ నిత్యమైన భారము మాకు కలుగుచున్నది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని ఆయన రాశాడు. ఈ బాహ్య శరీరము అది ఎవరైనా సరే మన వయస్సు పెరిగే కొద్దీ అది కృషించిపోయేదే. ఈ లోకము సంవత్సరాలు గడిచే కొద్దీ అది కృషించిపోయేది.
అయితే దేవుడు తన ప్రజల కొరకు సిద్ధము చేసేవి అవి అదృశ్యమైనవి, అయితే అవి నిత్యమైనవి. దృశ్యమైనవేమో అవి అనిత్యమైనవి, అవి తాత్కాలికమైనవి. అయితే అదృశ్యమైనవి అవి నిత్యమైనవి. ఆ అదృశ్యమైన వాటిని, ఆ నిత్యమైన వాటిని మీరు చూడాలంటే మీలో పరిశుద్ధాత్ముడు ఉండాలి. పరిశుద్ధాత్ముడు లేకపోతే మనం వాటిల్ని పట్టించుకోం. కనపడయే మనం వాటిల్నే ఫాలో అవుతాం. నా బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉంది, నా దగ్గర ఎంత బంగారం ఉంది, నాకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, నేను ఎన్ని ఇల్లు కట్టుకున్నాను, నా దగ్గర ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, ఇవే మనం చూసుకుంటాం. అవి పొందితేనే దేవుడు గొప్పవాడు, దేవుడు నన్ను ఎంతో ఆశీర్వదించాడండి, 2024లో నాకు మంచి గొప్ప కారు ఇచ్చాడండి, మంచి ఇల్లు ఇచ్చాడండి అంటాం. మంచిదే. అయితే వాటిల్లోనే పడిపోయి మనం అదృశ్యమైనటువంటి వాటిని కోల్పోతాం. అయితే దేవుడు ఏదన్నా శ్రమను పంపితే మనం ఆయన్ని నిందించకుండా, ఇదిగో దేవుడు నాకు అదృశ్యమైన వాటి కోసము నన్ను సిద్ధం చేస్తూ ఉన్నాడు, దేవుడు నాకు నిరీక్షణ ఇవ్వటానికి మోషే వలె ఆ యొక్క ఐగుప్తు దేశములో ఉన్నటువంటి తాత్కాలికమైనవి కాకుండా పరలోక సంబంధమైనటువంటి వాటిని నాకు ఇవ్వటానికి ఆయన నన్ను సిద్ధం చేస్తూ ఉన్నాడు అన్నటువంటి మేలుకొలుపు మనకు కలుగుతుంది. కాబట్టి శ్రమల వల్ల కూడా మనం దేవునికి కృతజ్ఞత స్తుతించాలి. ఎందుకంటే మొదటిగా మనం చూసాం కదా, దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉన్నాడు. ప్రభువా నన్ను పరీక్షిస్తున్నావు, నీకు స్తోత్రం అని ఆయన్ని మనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండోదిగా ఈ భూలోక సంబంధమైనటువంటి వనరులు తగ్గిపోయినప్పుడు మనం దేవుణ్ణి స్తుతించాలి. ఫిలిప్పు వృత్తాంతంలో మనం అది చూసాం. దేవా, భూలోక సంబంధమైన వనరులు నా దగ్గర లేవు, కానీ నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను అని ఆయనకు మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మూడోదిగా, ప్రభువా ఈ శ్రమలలో నేను కృంగిపోవటం లేదు, కానీ ఈ లోకము అశాశ్వతమైనది అని గ్రహిస్తూ ఉన్నాను. నీ పరలోకము మాత్రమే శాశ్వతమైంది అని పరలోకము కొరకు నిరీక్షించే పరిస్థితి మనకు కలిగిందని మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే విధముగా శ్రమలు వచ్చినప్పుడు దేవా మరి నేను హెచ్చించుకోకుండా నన్ను నేను పొగుడుకోకుండా, గర్వించకుండా, నాలో అనుకువ తేవటానికి నువ్వు ఈ శ్రమలు పంపావా అని మనల్ని మనము ఆత్మావలోకనం చేసుకోవటానికి దేవుడు ఇచ్చినటువంటి అవకాశముగా మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోనాను చూడండి. యోనా వెళ్ళాల్సింది ఎక్కడికి? నినివే. అయితే యోనా మరి తర్షీషు వెళ్ళేటటువంటి వాడెక్కాడు. దేవుడు గొప్ప తుఫానును పంపి దారి మళ్లించాడు. చివరికి అతనికి ఏ పరిస్థితి కలిగింది? ఆ ఓడలో ఉన్నవారు నోవాను ఎత్తి సముద్రంలో పడేశారు. ఒక పెద్ద తిమింగలము ఆయనను మింగివేసింది. అయితే ఆ తిమింగలము గర్భములో ఉండి ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. తిమింగలము గర్భములో ఉండి, ఛా దేవా, చివరికి నన్ను సముద్రంలో పడేసావా? ఇన్ని సంవత్సరములు నిన్ను సేవించింది దీనికేనా? ఇన్ని సంవత్సరములు నీ వాక్యమును బోధించింది దీనికేనా అని ఆయన దేవుణ్ణి దూషించలేదు. యోనా గ్రంథంలో మీరు చూడండి, ఆ తిమింగలము గర్భములో ఉండే ఆయన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన దేవుడు నాకు విధేయతను నేర్పిస్తూ ఉన్నాడు అని తన తప్పును గ్రహించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో కూడా మనం చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు గారికి ఆయన శరీరములో ఒక ముళ్ళు ఉంది అని మనం చూస్తాం. ప్రభువా, ఈ ముళ్ళుని తీసివేసాయి అని ఆయన 3 సార్లు యేసు ప్రభువును వేడుకున్నాడు. అయితే నా కృప నీకు చాలు పౌలు అని యేసు ప్రభు ఆయనను ఆదరించాడు. అంతేగాని ముళ్ళు తీసేయలేదు. పౌలు గారు దానిని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు. ఈ 2025 సంవత్సరంలో మనకి మంచి ఆరోగ్యం ఉంటుందా? గ్యారంటీ లేదు. మనకు మంచి ఆరోగ్యము లేకపోవచ్చు, ఉండొచ్చు, గ్యారంటీ లేదు. అయితే మన ఆరోగ్యము ఇక్కడ ముఖ్యం కాదు. పౌలు గారి వలె నాకు ఆరోగ్యము బాగా పోయినా అది కాదు ముఖ్యం. దేవుడు నేర్పించేటటువంటి పాఠాలు నేను నేర్చుకుంటాను, పరలోక సంబంధమైనటువంటి నిరీక్షణ కలిగి ఉంటాను అని మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కాబట్టి 2024 సంవత్సరము మనము ముగించుకుంటూ ఉన్నాము. 2025వ సంవత్సరంలో మనము ప్రవేశిస్తూ ఉన్నాం. సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మీరు ఆలోచించండి, మీరు ఏ గ్రూపులో ఉన్నారు? మూడు గ్రూపులు మనం చూసాం. మొదటి గ్రూపులోనేమో వారు ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. ఇవన్నీ నా కష్టార్జితము, నా ఆస్తి, నా యొక్క అదృష్టము అనుకుంటారే తప్ప వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. ఆ గ్రూపులో మనం ఉన్నామా? లేకపోతే రెండో గ్రూపులో ఉన్నామా? చిన్నపిల్లల్లాగా దేవుడు ఇచ్చినప్పుడేమో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం, దేవుడు ఇవ్వనప్పుడేమో ఆయన నామాన్ని దూషించటం చేస్తున్నామా? ఆ రెండో గ్రూపులో కూడా మనం ఉండకూడదు. అయితే మూడో గ్రూపులోకి మనం వెళ్ళాలి. ఈ మూడో గ్రూపులో ఎలా ఉన్నారు? ఎఫెసీలకు రాసిన పత్రిక 5:20లో మనం చూసాం కదా, ఆత్మ సంబంధమైన పరిపూర్ణతతో వారు ఉన్నారు, ఆత్మపూర్ణులై ఉన్నారు. ఒకనినొకడు కీర్తనలతో, పాటలతో, సంగీతములతో దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. సమస్త విషయములలో ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు మీద తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఒకరికి ఒకరు లోబడి ఉన్నారు. మనకి ఎప్పుడు ఈ లోబడటం అనేది మనకి ఎప్పుడు వస్తుందంటే మన హృదయములలో కృతజ్ఞతాస్తుతులు ఉన్నప్పుడే అది సాధ్యపడుతుంది. ఈ 2025వ సంవత్సరంలో ఈ మూడో గ్రూపులో మనం ఉండి దేవుని యొక్క మేలులు మనం పొందాలి. ఆ యొక్క విషయంలో దేవుడు మనందరికీ సహాయం చేయాలి. ఆ యొక్క ధన్యతను మనమందరం పొందాలి. అదే నేటి సందేశం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి ఈ యొక్క 2024వ సంవత్సరములో మమ్ములను చివరకు తీసుకొని వచ్చి 2025వ సంవత్సరమును మా ముందు మీరు పెట్టారు. మీ యొక్క గొప్ప నమ్మకత్వాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఆయన ఈ 2025వ సంవత్సరము ఏవి మా ముందు ఉంచిందో మాకు తెలియదు, కానీ సమస్తమును ఎరిగిన మీరు ఆయన మరి మమ్మలను నడిపిస్తూ ఉన్నారు. దానిని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మా యొక్క సహవాసమును, మా సహోదరి సహోదరులను ఆశీర్వాదకరమైనటువంటి జీవితములతో, నెమ్మదితో, దేవుని శాంతితో మీరు నింపండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి ఘనమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానమునే బోధించెను. భూమియు దాని సంపూర్ణత నీ జ్ఞానమునే బోధించెను. పాడెదను నేనెల్లప్పుడూ. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. అల్ఫాయు ఒమేగాయు ఆది అంతములేని వాడవు. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. మానవ జన్మను ఎత్తావయ్యా, దాసుని రూపం పొందావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. మార్గము సత్యము జీవముగా పరమ వెలుగై వచ్చావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. లోక పాపము మోసావయ్యా, ప్రేమను నాకు చూపావయ్యా. పాడెదను నేనెల్లప్పుడూ నీ మహిమా గురించి ప్రభువా ఎల్లప్పుడూ. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. ఘనత మహిమ నీకేనయ్యా, యుగ యుగములు నేను కీర్తించేదన్. పాడెదను నేనెల్లప్పుడూ.